ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల పదమూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవునితో సహవాసం కోసం ఉదయకాలం నియమించబడింది. ప్రతి ఉదయము ఒక ద్రాక్ష పళ్ళ గుత్తి లాంటిది. దాన్ని నలిపి ఆ పరిశుద్ధ ద్రాక్షరసాన్ని త్రాగాలి. ఉదయ సమయంలో నా శక్తి, నిరీక్షణ చెక్కు చెదరకుండా ఉంటాయి. సాయంత్రం నీరసించిపోయినప్పుడు ఆ కొండ ఎక్కలేను. రాత్రంతా ఆనాటి అలసటను పాతిపెట్టి ఉదయాన్నే క్రొత్త ఉత్సాహాన్ని ధరించుకుంటాను. పరిశుద్ధమైన ప్రాతకాలంతో మొదలైన దినం దీవెనకరమైనది. తొలి విజయం ప్రార్థనలో పొందితే ఆ రోజంతా విజయవంతమే. తెల్లవారుజామునే కొండ శిఖరం మీద నీవు ఉండగలిగితే ఆ దినమంతా పవిత్రమే. తండ్రి, నేనొస్తున్నాను. నీ పరిశుద్ధ శిఖరానికి రానియకుండా ఈ పల్లపు ప్రాంతాల్లోనిది ఏదీ నన్ను ఆపలేదు. నీ పిలుపుకే నేనొచ్చాను. అందుకే నాకు నువ్వు ఎదురొస్తావు. ఉదయాన్నే శిఖరానికి చేరగలిగితే ఆ దినమంతా ఆనందమే. అరుణోదయం నీ సాన్నిధ్యంలో, పక్షులు మేలుకునే వేళలో, నీడలు జరిగిపోయే వేళలో నీ సన్నిధి వేకువ కంటే తెల్లగా ఉదయించాలి నాలో. నిర్మల సింధువుపై బాలబానుని తళతళల్లో వేగుచుక్క తెర వెనక్కే నిష్క్రమించింది. ఈ నిశ్శబ్దంలో, నైర్మల్యంలో నా హృదయంలో నీ రూపురేఖలు, మసక వెలుతురులో నీతో ఒంటరిగా, ఆరాధనలో ఏకాంత సేవలో, కళ్ళు విచ్చిన ప్రకృతి పులకరింతల్లో, చల్లని మంచు ముత్యాల పలకరింతల్లో, ఆత్మ అలసి సొలసి నిద్రించే వేళ వాలిపోయే కళ్ళు నిన్ను స్మరించాయి. నీ రెక్కల నీడ క్రింద నిద్ర తీయని విశ్రాంతి. నిద్రలేచి నిన్ను చూడడం మరింత మధురానుభవం. ఉదయం ఫలహారం అయిపోగానే మా అమ్మకి ఒక గంటసేపు ఏకాంతంగా గడిపే అలవాటు ఉంది. ఆ సమయంలో ఆమె బైబిల్ చదవడం, ధ్యానించడం, ప్రార్థించడంలో గడిపేది. నీటి ఊటలో నుండి తీయని నీళ్లు త్రాగినట్టు ఆమె ఆ గంటలో దినానికంతటికీ సరిపడ్డ శక్తిని పొందేది. ఆ రోజంతా ఎదురయ్యే చిరాకులు, ఒత్తిడులకు తట్టుకొని నిలబడగలిగేది. ఆమె జీవితాన్ని, ఆమె భరించిన విషయాలను తలుచుకుంటే ఒక క్రైస్తవురాలిలో ఉండవలసిన క్రైస్తవ లక్షణాలు కళ్లకు కట్టినట్టు కనిపిస్తాయి. ఆమె ఎప్పుడూ ఆగ్రహంతో కూడిన ఒక్క మాట కానీ అమ్మలక్కల కబుర్లు కానీ మాట్లాడడం నేను వినలేదు.
జీవపు ఊటలో నుండి త్రాగుతూ ఆత్మీయ మన్నాను తింటూ ఉండే వాళ్ళలో కనిపించే లక్షణాలన్నీ ఆమెలో కనిపించేవి. వికసిస్తూ ఉన్న మొగ్గలనే దేవునికి ఇవ్వండి, వడలిపోయిన పువ్వుల్ని కాదు. అంటే ప్రాతకాలపు తాజా సమయాన్ని దేవునితో సహవాసం చేసేందుకు ఉపయోగించండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవా, మా మంచి దేవా, నీకు వందనము స్తోత్రములయ్యా. మాతో మాట్లాడే దేవా, నీకు స్తోత్రమయ్యా. మమ్మల్ని ఆదరించే దేవా, బలపరిచే దేవా, పురికొల్పే దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా, మా యొక్క ఆత్మీయ జీవితంలో దినదినము అంతకంతకు ఎదగవలనని చెప్పి ప్రభా ఈ దినం వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనములు స్తోత్రములయ్యా. అవును తండ్రి, మా యొక్క దినం ప్రారంభించేటప్పుడు ప్రభా వేకువ జామునే నిన్ను కలుసుకొని నీతో మాట్లాడి నీవిచ్చే శక్తితో మేము దినం ప్రారంభించాలయ్యా. అయితే అనేక సార్లు, అనేక నెలలు, సంవత్సరాలు మేము నీతో ప్రారంభించక ప్రభా కోల్పోయిన దినాలు, సంవత్సరాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. క్షమించి ఈ దినం నుంచి ప్రభా మేమందరం ఒక తీర్మానం చేసుకొని ప్రభా ప్రతి దినం వేకుజామునే నీ సన్నిధిలో గడపవలసినంత సమయం గడిపి ప్రభా అయా ఈ దినానికి కావాల్సిన శక్తితో మేము ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. అయా ఈ తీర్మానం ఎవరైతే ఇంతకుముందు ఈ యొక్క ఉదయకాల ప్రాతకాల ప్రార్థన అనుభవంలో లేరో ప్రభా వాళ్ళు తీసుకొని ప్రభా ఆ ప్రకారంగా జీవిస్తూ ప్రభా ఆత్మీయ స్థితిలో మాత్రమే కాకుండా భౌతిక స్థితిలో ఈ యొక్క భూమి మీద కూడా ప్రభా వర్ధిల్లే కృప ధన్యత ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కళ్ళని, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రభా ఆత్మీయ జీవితంలో గొప్ప అనుభూతిలోకి వారిని నడిపించి ప్రభా నీవిచ్చే మేలులతో దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరత అక్కర నువ్వు తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినము వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నడిపించమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.